హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. బీన్స్ కర్రీ వండి చూపిస్తానండి. బీన్స్ ఈ రకంగా వండారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే బీన్స్లో పోషకాలు కూడా చాలా ఉన్నాయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా అయితే ఈ బీన్స్ కర్రీ అయితే తింటారండి, అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఒక హాఫ్ కేజీ బీన్స్ తీసుకున్నానండి. నాలుగు టమాటోస్ బాగా పండినవైతే తీసుకున్నాను. చూసారు కదా, వీటిని శుభ్రంగా వాష్ చేసి ఈ బీన్స్ని నేను చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసి కడిగి స్టెయినర్లో వేసేసానండి. అలాగే టమాటోస్ కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ సైజు కట్ చేసుకుంటే బీన్స్ సరిపోతుందండి. ఇంకా పొడవుగా కట్ చేస్తే కర్రీ అయితే బాగోదండి. అంగుళం సైజు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను మినపగుళ్ళు వేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి పోపుని అటు ఇటు లైట్గా కలర్ వచ్చేంత వరకు కూడా ఏపాలండి. కొద్దిగా కరివేపాకు వేసానండి. కరివేపాకు కూడా స్మెల్ చాలా బాగుంటుందండి కర్రీకి. కొద్దిగా కరివేపాకు వేసి అటు ఇటు కలిపి రెండు ఉల్లిపాయలు చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. ఉల్లి ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఉల్లి ముక్కలు వాడేంత వరకు కూడా మగ్గించేయాలండి ఆయిల్లోను. అటు ఇటు కలుపుతూ ఉల్లి ముక్కలు అయితే మగ్గించేసానండి. చూసారు కదా, చక్కగా ఉల్లి ముక్కలు అయితే మగ్గాయి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కూడా అటు ఇటు కలుపుతూ చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసాను. రెండు పచ్చిమిర్చి అండి, సన్నగా గుత్తుల కింద నాలుగు చీలికల కింద కట్ చేశాను. అవి అయితే వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇలా గిన్నెకి పడుతుంది కదా, చక్కగా మెల్లగా అంతా కూడా లాగుతూ ఇలా ఫ్రై చేశానండి. ఒక స్పూను శనగపిండి వేసానండి. శనగపిండి వేయడం వల్ల బీన్స్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో వేస్తే చక్కగా వేగుతుంది కదండి, శనగపిండి కూడా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చిన తర్వాత బీన్స్ ముక్కలు స్టెయినర్లో వేసాను కదా, అవి అయితే వేసేస్తున్నాను. ఒక్కసారి అటు ఇటు కలుపుతూ అడుగు పట్టింది అనుకోకండి, చక్కగా వచ్చేస్తుంది శనగపిండి. అటు ఇటు కలుపుతూ బీన్స్ ముక్కలైతే ఒక పది నిమిషాల పాటు మగ్గించాలండి. చక్కగా మగ్గాయి చూసారా. కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశాను కదండి. చిన్న టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను, అవి అయితే కట్ చేసి వేసేసాను. ఒక్కసారి మూత పెడుతున్నానండి. మూత పెట్టిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలైతే మగ్గిస్తే టమాటో ముక్కలు కూడా మగ్గిపోతాయి. ఆల్రెడీ టమాటా బీన్స్ కూడా చక్కగా మగ్గిపోయాయి చూసారా. అటు ఇటు కలుపుతూ అడుగు పట్టిన శనగపిండిని కూడా చక్కగా లాగుతూ ఇలా పైకి కిందకి కలిపితే సరిపోతుంది. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నానండి. బీన్స్కి కారం అయితే ఎక్కువ పట్టదండి, అందుకనే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు చక్కగా పైకి కిందకి కలుపుతూ ఉప్పు కారాన్ని బీన్స్కి అయితే బాగా పట్టించాలండి. మనం కావాలంటే ఒక స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే కొబ్బరి పొడి అయితే వేయలేదు. చూసారు కదా, ఇలా పైకి కిందకి కలిపి నేను కొద్దిగా నీళ్లు వేస్తున్నానండి. ఆల్రెడీ బీన్స్ టమాటో కూడా మగ్గిపోయింది కాబట్టి ఎక్కువ నీళ్ళు అయితే వేయని అవసరం లేదు. పైనుంచి కిందకి అటు ఇటు కలుపుతూ చక్కగా అడుగుపట్టిన శనగపిండిని కూడా లాగుతూ ఇలా అయితే కలిపేస్తే చక్కగా కలిసిపోతుందండి. కొద్దిగా ఇంకొంచెం నీళ్లు వేసి నేనైతే చూసారు కదా ఇలా కడిగి మూత అయితే పెట్టేస్తున్నానండి. మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు అయితే బీన్స్ని మంట లోలో పెట్టుకుని అయితే మగ్గించాలి. ఆల్రెడీ మూత పెట్టి నేను ఒక ఇరవై నిమిషాలు మంట సిమ్లో పెట్టానండి. చూసారు కదా, ఒక ఇరవై నిమిషాల్లో చక్కగా అయితే కూర రెడీ అయిపోయిందండి. బీన్స్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా వండారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చికెను మటను కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది అనమాట. రెస్టారెంట్ స్టైల్లో ఇలా వండితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి, ఎక్కువైతే వేయట్లేదు, కొంచెం వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి పైకి కిందికి ఇలా కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. వేడి వేడి బీన్స్ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రైస్లోకైనా పూరీలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఒక బౌల్ తీసుకుని కర్రీని అయితే ఇలా సర్వ్ చేసేసుకుంటున్నాను. బీన్స్ కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.